Vizianagaram జిల్లా బొబ్బిలి పట్టణం పాత పెట్రోల్ బంక్ ఎదురుగా బలిజిపేట రోడ్లో వెంకీ నాయుడు నూతన వెంకీ నాయుడు న్యూస్ తెలుగు ఛానల్ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంగళవారం బొబ్బిలి యువరాజు బేబినాయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకీ నాయుడు న్యూస్ తెలుగు ఛానల్ ను బొబ్బిలి యువరాజ్ బేబీ నాయన చేతుల మీదుగా రెబ్బన్ కట్ చేసి కార్యాలయంను ప్రారంభించారు. అనంతరం ఛానల్ యొక్క లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు, బొబ్బిలి పట్టణ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కందుల శ్రీనివాస్ (వాసు), రాయగడ జగదీష్, లోకసత్తా జిల్లా అధ్యక్షులు ఆకుల దామోదర్, మాజీ సైనికుల అధ్యక్షులు రెడ్డి దామోదర్, ఉంగరాల రాజు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తెర్లి రామ్మోహన్, సింహాచలం, రఫీ, శంకర్, పత్రిక విలేకరులు, మీడియా విలేకరులు తదితరులు పాల్గొన్నారు.